యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యమును చెడగొట్టక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని, ఏమొచ్చింది యేసుక్రీస్తుకి? శరీరం ఉందంట. ఆ శరీరము ఎవరి నుంచి వచ్చిందని ఒప్పుకుంటుంది? దేవుని దగ్గర నుంచి వచ్చిందని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చిన శరీరం కరెక్టే కదా, ఆదాం శరీరం నుంచి వచ్చాడు కదా అని ఒప్పుకుంటున్నాం కదా, అది కాదు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చిన ఎక్కడి నుంచి వచ్చినంటే పరలోకంలో ఉన్న దేవుడి దగ్గర నుంచి వచ్చినని ఒప్పుకోవాలి. ఆదాము నుంచి ఒప్పుకోవడంలో పెద్ద విశేషమేముంది? మరి నుంచి వచ్చింది ఆ శరీరం అని చెప్పుకోవడంలో పెద్ద విశేషమేముంది? తల్లి నుంచి శరీరం ఎలా వస్తుంది కదా, దాన్ని ఒప్పుకోవడం ఎందుకు మరలాని? మీకే అర్థమవుతుంది అన్నమాట. ప్రతి తల్లిదండ్రుల నుంచి మన శరీరం వస్తుంది, ప్రతి తల్లిదండ్రుల నుంచి మన శరీరం ఖచ్చితంగా వస్తుంది. కానీ మన తల్లిదండ్రుల నుంచి మన శరీరం వచ్చిందని ఒప్పుకోవడంలో గొప్ప ఏముంది? అలా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది? అది సృష్టి ధర్మము, క్రమము కదా. మరి ఏం ఒప్పుకోవాలి ఇక్కడ? పరలోకంలో దేవుని యొక్క దగ్గర నుంచి ఈ శరీరం వచ్చిందని ఒప్పుకోవాలి. అది అందుకు అలా ఒప్పుకోకపోతే వాడు వంచకుడు, క్రీస్తు విరోధి అంట. ఇప్పుడు క్రీస్తు విరోధులు ఏం ఒప్పుకోవట్లేదు? దేవుని దగ్గర నుంచి శరీరం వచ్చింది, దేవుని దగ్గర. ఈ ట్విస్ట్ ఇక్కడ ఓపెన్ చేశారు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు. అసలు ఎలా చెప్పాలో అది నాకు అర్థం కాలే. నాకు నిజం చెప్తున్నా, పరిశుద్ధాత్మ సాక్షి చెప్తున్నాను. ఏంటి ప్రభు యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొని ప్రతి వాడు క్రీస్తు విరోధి అన్నాం, వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా. మరి శరీరం లోకంలో నుంచి వచ్చావని, మరీ శరీరంలో నుంచి వచ్చావని ఆదాం సరే కాదురా. అలా అంటే అందరూ వస్తారు కదా, నువ్వు రాలేదా నేను రాలేదు, దాన్ని ఒప్పుకోవడమే ఉంది. అది ధర్మం. విత్తనము దాని శరీరాన్ని ఇవ్వదా? అందుకని విత్తనం వాక్యం అన్నాం కదా, ఆ వాక్యం ఏంటో మీకు వివరిస్తాను. ఆ విత్తనం ఎలాగా శరీరం వచ్చిందో కూడా వివరిస్తాను. అది ఒప్పుకోవడం కాదు, ఆ శరీరము నాదని ఒప్పుకోవాలి, దేవునిదని ఒప్పుకోవాలి. హల్లెలూయా. ఆ రక్తము దేవునిదని ఒప్పుకోవాలి. హల్లెలూయా. అలా ఒప్పుకోకపోతే వాడు క్రీస్తు విరోధి. అది ఇక్కడ చెప్తున్న పాయింట్. నేను అర్థమైందో లేదో మళ్ళీ చెప్తా, నో ప్రాబ్లం. ఇంకా అదే వచనాన్ని మొదటి యోహాను 4వ అధ్యాయము 2వ వచనంలో కూడా రాశాడు. ఈ యోహాను గారే రాశారు ఇవన్నీని.
మొదటి యోహాను 4వ అధ్యాయము 2వ వచనం.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని అక్కడేమో ఒప్పుకోని వాళ్ళ కోసం రాశాడు.
ఏ ఆత్మ ఒప్పుకొనును?
ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఈ యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చాడు. ఆ శరీరం ఎక్కడి నుంచి వచ్చిందని ఒప్పుకోవాలి. ఇప్పుడు మనం దేవుని దగ్గర నుంచి వచ్చిందని ఒప్పుకోవాలి. లేకపోతే భార్య భర్తలు కలిశారు, ప్రెగ్నెంట్ వచ్చింది, ఆ గర్భంలోకి ఎవరి శరీరం వస్తుంది? తల్లిదో తండ్రిదో ఎవరిదో కూడా వస్తుంది. దాంట్లో పెద్ద విశేషం ఉంది సార్, అందరికీ అదే శరీరం వస్తుంది కదా. కానీ ఇక్కడ ఈ శరీరం కోసం అది మాట్లాడట్లేదు. సృష్టికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు దేవుడు. ఎస్, విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే కనుక, సృష్టిలో వచ్చిన శరీరం ఆదాము నుంచి లేకపోతే అబ్రహాం నుంచి వచ్చిన శరీరం, దావీదు నుంచి వచ్చిన శరీరం యేసుదని ఒప్పుకోవడం కాదు. ఇది నా శరీరం అని ఒప్పుకోవాలి. హల్లెలూయా. ఇది నా రక్తం అని ఒప్పుకోవాలి. హల్లెలూయా. అలా ఒప్పుకుంటే, దేవునిదని ఒప్పుకుంటే వాడు దేవుని సంబంధి. దేవునిదని ఒప్పుకోకపోతే వాడు క్రీస్తు విరోధి. ఇక్కడ అర్థమైపోతుంది తేటగా. మరలా రెండో యోహాను మొదటి అధ్యాయం 7-8 వచ్చిన మళ్ళీ చూద్దాం. Holy Spirit, thank you Jesus, thank you. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ వచ్చింది మరియమ్మకి, దాంట్లో శరీరం వచ్చింది. ఆ శరీరం మరియమ్మదని ఒప్పుకోవాలా? ఆదాము నుంచి వచ్చిన శరీరం అని ఒప్పుకోవాలా? అబ్రహాం నుంచి వచ్చిన శరీరం అని ఒప్పుకోవాలా? దావీదు వేరు చిగురు నుంచి వస్తారు కాబట్టి వేరు చిగురు నుంచి వచ్చిన శరీరం అని ఒప్పుకోవాలా? అలా ఒప్పుకుంటే కనుక ఆడెవడంట? క్రీస్తు విరోధి. వాళ్ళ శరీరం రాలే. వాళ్ళ శరీరం వస్తే మళ్ళీ ఏసు ఎందుకు పుట్టడం, ఏసు రక్తం ఎందుకు, ఏసు శరీరం ఎందుకు మనం తింటాం? ఈరోజు బల్లారాధన కాబట్టి మాట చెప్తాను. హల్లెలూయా. కాబట్టి పరలోకంలో దేవుని యొక్క శరీరము ద్వారా ఈ శరీరం వచ్చింది, వాక్యము ద్వారా వచ్చింది. అందుకనే వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన వచ్చి విత్తనమే వాక్యం. వాక్యము శరీరం దాల్చిందంట. వాక్యానికి ఏమొచ్చింది? శరీరం వచ్చింది. అది విత్తనంలాగా ఈ గర్భంలోకి వచ్చింది. ఈ గర్భంలోకి, మరి గర్భంలోనికి. విత్తనం ఎక్కడుందో దానికి ఆ శరీరం కూడా ఉంది కదా. హల్లెలూయా. భార్య భర్త కలిసినప్పుడు భర్త యొక్క కణము భార్య గర్భంలోకి వెళ్ళినప్పుడు ఆ కణంలోనే శరీరం అంతా ఉంది, ప్రాణం అంతా ఉంది, రక్తం అంతా ఉంది, ఆయుష్ అంతా ఉంది, కళ్ళన్నీ ఉన్నాయి, చూపు ఉంది, నోరుంది, ముక్కు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ 9 నెలలు పట్టింది టైం అంతే. హల్లెలూయా.
కానీ ఈ విత్తనము పైనుంచి వచ్చింది. వాక్యం అనేది భూమి నుంచి వచ్చిందా? మనుషుల నుంచి వచ్చిందా? పైనుంచి వచ్చింది. నేనే వాక్యమై ఉన్నాను, నేనే దైవమై ఉన్నాను. ఆ వాక్య విత్తనము శరీరాన్ని ఇచ్చాడంతే. ఆ వాక్య విత్తనానికి ఆ విత్తనాన్ని లోపల పెట్టాడు. అది ఏ పోలికలో, ఏ బయలాజికల్గా లేదా ఏ సైన్సిఫిక్గా ఎలా తీసుకున్నా పర్వాలేదు, విత్తనానికి శరీరం వచ్చింది. వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాను. వాక్యానికి ఏమొచ్చింది ఇప్పుడు? శరీరం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు ఆయన పంపుతున్నప్పుడు ఎవరి ఆకారంలో పంపారంట? పాప శరీరాకారములో పంపెను. ఏ ఆకారంలో? చదవండి రోమీయుల రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం. రోమీయుల రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం,
శరీరమును అనుసరింపక
8:4 బిడ్డ. ఆ దేవుడు తన మరి కుమారునా, ఆదాం కుమారునా, అబ్రహాం కుమారునా, దావీదు కుమారునా? మరి దావీదు కుమారుడు అబ్రహాం కుమారుడు పిలువబడ్డాడు. ఆ పాప శరీరాకారం ఎవరికుంది? మనుషులకేముంది. హల్లెలూయా. దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి, ఆగా ఈ ఆకారం ఏంటంట? పాపం ఉంది కాబట్టి దీన్ని పాప శరీరం కాబట్టి ఈ ఆకారంలో పంపించాడు. కానీ పాపంతో పంపించాడా? హలో, పాపంతో పంపించాడా? ఆకారం మనిషి, దేవుడు కూడా మనిషిని ఆకారంలో వచ్చాడు. దేవుడు ఎవరి ఆకారంలో వచ్చాడు? మనిషి ఎవడు? పాపి. పాప శరీరాకారంలో అని రాస్తున్నాడు ఇక్కడ. అసలు ఆదాం పాపం చేశాడు ముందు? చేయలేదు. అందుకని ఆదాం కొరకు దేవుడు ఏం చెప్పాడు? నా పోలికలు అన్నాడు. హల్లెలూయా. అంటే నా ఆకారంలో వాణ్ణి చేశాడు. అంటే దేవుడు ఆకారంలో ఎవరిని చేశాడు? ఆదామును చేశాడు. ఆదాము ఏమైపోయాడు? పాపం అయిపోయాడు. ఆదాం ఏంటి అవేంటి? మనం అందరం పాప శరీరాకారంలో వచ్చింది. ఇప్పుడు ఆ దేవుడు తన ఆకారంలో ఆయన చేసినప్పుడు పరిశుద్ధుడిగానే ఉన్నాడు పాపం వచ్చే వరకు కూడా. కానీ ఇప్పుడు ఎప్పుడైతే పాపం వచ్చిందో పాప శరీరాకారం అనే కొత్త పదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పౌలు చేత రాపిస్తున్నాడు. ఇప్పుడు పాప శరీరాకారం అయిపోయింది తప్ప నా పోలికలో ఉన్న ఆకారంలో అంటాడా? ముందు రాపించగలుగుతాడు ఇప్పుడు? ఎందుకు? పాపం వచ్చేసింది కాబట్టి. అప్పుడు ఆదికాండంలో ఏం రాపించాడు? నా పోలికలో. ఆయన ఎలా ఉన్నాడో ఈయన అలా ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు, ఈయన కూడా పరిశుద్ధుడిగా ఉన్నాడు. అందుకని కదా మీరు పరిశుద్ధులే ఉండి, నేను పరిశుద్ధుడై ఉన్నాను. పరిశుద్ధులు మాత్రం పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. ఆ పరిశుద్ధులు చేరుకోవడానికే పరిశుద్ధాత్మని ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్మే ఈ రోజున ఆ వాక్యం, ఆ రక్తం యొక్క విశేషాలను మనకు బోధిస్తూ ఉంది, మర్మమైనటువంటి వాటిని. కాబట్టి దేవుడు తన పోలికలో చేశాడు. అంటే ఆయన ఎలా ఉన్నాడో ఇమేజ్ ఆఫ్ గాడ్ అని రాయబడింది ఇంగ్లీష్లో.
ఆది కాండంలో. ఇప్పుడు పాపం యొక్క ఆకారంలో దేవుడు వస్తున్నాడు, కానీ పాపం కాదు, దాంట్లో ఆకారం అంతే. ఇప్పుడు బంగారం ఉందండి, ఒక డిజైన్ చేస్తారు, దాన్ని డూప్లికేట్ చేయరా? ఎన్ని పనిముట్లు డూప్లికేట్లు ఉండవా? ఒరిజినల్ అది, ఇది డూప్లికేట్. హల్లెలూయా. అసలు సృష్టిలో ఏ ఆకారంలో దేవునికి ఒక ఆకారం ఉంది. ఆ ఆకారం ఎలా ఉందంటే నీ ఆకారం నా ఆకారంలో ఉందని చెప్తున్నాడు. ఈ ఆకారం ఏమైపోయిందంటే పాపాకారం అయిపోయింది అన్నాడు. ఈ పాపాకారంలోనికి దేవుడు ప్రవేశిస్తున్నాడు, పాపముగా కాదు. అందుకని దేవుడు తన సొంత కుమారుణ్ణి అన్నాడు. సొంత అంటే ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆకారంలో వస్తున్నాడు కానీ ఆయనలో మాత్రము పాపము లేదు, ఉండదు. ఎందుకుంటుంది? పైనుంచి వచ్చింది అది. భూమి నుంచి వచ్చిన తల్లిదండ్రుల నుంచి వచ్చింది అయితే పాపం ఉంటుంది. ఆ భూమిలోంచి తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి శరీరంలో అయితే పాపం ఉంటుంది, ఆ రక్తంలో కూడా పాపం ఉంటుంది. కానీ ఇది పరలోకం నుంచి వచ్చింది. హల్లెలూయా. అందుకని వచ్చెను అనే పదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాస్తూ ఉన్నారు చూడండి. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారియే వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేక లోకంలో బయలుదేరి ఉన్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది శరీరం అని ఒప్పుకోవాలి మనం? వాక్యమే విత్తనం కదా, వాక్యానికి శరీరము వచ్చిందంట. వాక్యము కృపాసత్య స్వరూపమై మన మధ్యన నివసించెను.
ఎస్, ఆదాము రక్తమే యేసులో ఉందనడానికి నేను రెఫరెన్స్లు ఇస్తున్నాను, రాసుకో.
Okay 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 right.
లేదు అనడానికి నాకు రెఫరెన్స్లు ఇవి. Right.